అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం 7 కిలోమీటర్ దూరంలో, పలకలూరు రోడ్డుకి కేవలం 200 మీటర్ల దూరంలో, గుజ్జనగుండ్ల ప్రైమ్ లొకేషన్లో రెండు ఇండిపెండెంట్ బిల్డింగ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఒకటి G+1, ఇంకొకటి G+2 building అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+1 building అనమాట అండి. ఇది మనకి 96 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 18 ఫీట్ రోడ్డు అనమాట. సో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 67,34,100 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే ఆర్పీ ప్రైస్ కింద సేల్కి వచ్చిందనమాట అండి. దాని పక్కనే ఇది 135 గజాల G+2 building అనమాట. సో ఇక్కడ ఎలివేషన్ అంతా చూడొచ్చండి. మంచి గ్లాస్ ఫ్రేమింగ్ వర్క్ తోటి క్లాస్ అండ్ డిజైన్ ఇచ్చారనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఇప్పుడు నార్త్ ఫేసింగ్లో వస్తుంది అనమాట. సో ఇది మనకి 1,13,16,400 రూపాయల ఆర్పీ ప్రైస్ కింద సేల్కి వచ్చాయన్నమాట అండి. సో రెండు బిల్డింగ్స్ కూడా మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్ కలుపుకుంటే మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకే ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చాయండి. సో ఎవరైతే మనకి తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో బ్యాంక్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.